కాదట, నువ్వే అదృష్టవంతుడు ఎవరా అన్నారు. ఈయన తీసుకొచ్చారు, బలిపశువుని ఈడ్చుకొచ్చినట్టుగా అక్కడికి పట్టుకొచ్చారు. అక్కడ తలకాయని పెట్టించి ఒక వేదిక ఉన్నది. ఆ వేదిక మీద తల పెడితే కత్తితో నరుగుతారనమాట. సరిగ్గా ఈ తలేమో ఒక గుమ్మటం మీద పెడతారు, శిల మీద. ఈ మెడ ఒకటి మాత్రం బయట ఉంటుంది. వాడు నరకగానే కత్తి మెడ నుంచి కిందకి దిగాలి. ఆ కత్తికి ఏం చేశారు, దానికి కూడా పసుపు పూసి కుంకుమ పోసి బొట్లు పెట్టి దానికి మళ్ళీ అభిచార హోమం, జయ భద్రకాళి మహాకాళి ఆకాళి ఈ కాళి చోంకాళి ఓంకాళి అని అరిచి దానికి కూడా మంత్రాలు చదివి ఆవాహన చేశారు. ఆ తర్వాత అమ్మవారికి అలంకారం చేశారు. ఏం వర్ణించారండి పోతన గారు తెలుగులో కూడా. ఆయన శిష్యుడు బొప్పయ్య కూడా అద్భుతంగా వర్ణించాడు. సంస్కృతంలో వ్యాసుల వారు ఏకంగా 5-6 శ్లోకాల్లో ఆ కాళికాదేవి ఆవాహన, వాళ్ళంతా దొంగలు కదా, కిరాతకులు కదా, క్షుద్రాచారంతో వామాచారంతో కళ్ళు కుండలు అక్కడ పెట్టి ఆవాహన చేశారన్నమాట. పువ్వులు విసిరారు, పుర్రెలు విసిరారు, ఎక్కడెక్కడి నుంచో పట్టుకొచ్చిన వేపమండలతో పూజ చేశారు, ఢంకాలు మోగించారు, తెగపాట్లు పాడేశారు, ఆడా మగ తాగి కళ్ళు తాగి ఓ కైపెక్కి కొట్టుకోవడం మొదలుపెట్టారు, నృత్యాలు మొదలెట్టారు. అప్పుడు వీడేం చేశాడు దొంగల నాయకుడు, ఎక్కడ కత్తి అన్నట్ట. అప్పటికే వాడు 2 కుండలు పుచ్చుకున్నాడు ఏకంగా. 2 కుండలు పుచ్చుకుంటే కానీ ఒక్క దెబ్బకి నరకట్ట. వాడికి అదో బలహీనత. 2 కుండలు తాకి కూడా కదిలెట్టవాడు. ఎందుకు చెప్తున్నానంటే వాడి శక్తిలో ఏముందో మరి తెలియదు కానీ ఆ కత్తి పుచ్చుకున్నాడు. పుచ్చుకుని అమ్మ కాళీ భద్రకాళి మహాకాళి పలుకు పలుకు అంబా పలుకు, నువ్వన్నట్టుగానే నీకు మొక్కుకున్నట్టుగానే నాకు కొడుకునిచ్చావు, కొడుకునిచ్చినందుకు కృతజ్ఞతగా ఈ బలిపశువునిచ్చేస్తున్నాను, వీడెవడో భేమ్మళ్ళ ఉన్నాడు, వీడిని పుచ్చుకుని సంతోషించు అని కత్తి ఎత్తేట. బ్రహ్మ తేజస అతి దుర్విషహీణ దందహ్యమానేన వపుషా సహసా ఉచ్చచాట శైవదేవి భద్రకాళి. ఆ క్షణమే అప్పటిదాకా ఊరుకున్న భద్రకాళి, ఈ మహానుభావుడు హరిస్మరణ చేస్తున్నవాడు, అవధూతలా ఉన్నటువంటి వాడు ఈ తేజస్సుతో ఎదురుగుండా పడుకుని ఉండడం, వీళ్ళు నోటికొచ్చినట్టు కారు కోతలు కూసి బలివ్వడాన్ని చూచి సహించలేక పళ్ళు పటపట కొరికింది. చిట పట అనే శబ్దం చేసుకుని విగ్రహాన్ని చీల్చుకుని తన గణాలతో పాటు బయటకు వచ్చేసింది. ఆవిడ వెనకాతలు ఒక్క భద్రకాళే కాకుండా త్రిపుర సుందరి, హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి, కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర, మహానిత్య, పరమేశ్వర పరమేశ్వరి, మిత్రేశమయి, షష్ఠీశమయి, ఉడ్డీశమయి, చర్యానాథమయి, లోపాముద్రామయి, అగస్త్యమయి, కాలతాపనమయి, ధర్మాచార్యమయి, ముక్తకేశీశ్వరమయి, దీపకళానాథమయి, విష్ణుదేవమయి, ప్రభాకర దేవమయి, తేజోదేవమయి, మనోజదేవమయి, కళ్యాణదేవమయి, వాసుదేవమయి, రత్నదేవమయి, శ్రీ రామానందమయి, అణిమాసిద్ధ, లఘిమాసిద్ధ, గరిమాసిద్ధ, మహిమాసిద్ధ, ఈశిత్వ సిద్ధ, వశిత్వ సిద్ధ, ప్రాకామ్య సిద్ధ, భుక్తి సిద్ధ, ఇచ్ఛాసిద్ధ, ప్రాప్తి సిద్ధ, సర్వకామ సిద్ధ, బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి, వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండ మహా.